Welcome to RS Creations Farming friends. ఈ వారం మనం హుస్నాబాద్ అంగట్లో ఉన్నాం ఫ్రెండ్స్. హుస్నాబాద్ అంగడి ప్రతి శుక్రవారం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి శుక్రవారం ఆవుల అంగడి మాత్రం పెద్ద ఎత్తున జరుగుతుంది ఈ ఏరియాలో, ఈ సరౌండింగ్లో పెద్ద అంగడి ఫ్రెండ్స్ ఇది.
కుమార్ అటే ఉంటాడు, ఇటు రాడు బర్రెల ఒకని.
ఇది హుస్నాబాద్ దగ్గర బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది అన్న, బస్ స్టాండ్ నుంచి కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్.
కిలోమీటర్.
ఇది రామవరం రోడ్. ఇది చాలా పెద్ద అంగడి, మన ఈ సరౌండింగ్లో ఇదే పెద్ద అంగడి ఫ్రెండ్స్. ఆవులు కానీ ఎడ్లు కానీ బళ్ళు కానీ బాగానే రావడం జరుగుతుంది. ఇక్కడ ఆవులు ఉంటాయి, ఆ యాప చెట్ల కింద బళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్.
బాగుంటాయి ఏదైనా.
అన్నా హుస్నాబాద్ ఫేమస్ కదా ఆవుల అంగడి, హుస్నాబాద్ ఫేమస్.
హుస్నాబాద్ ఫేమస్. ఆవులు బర్రెలు.
ఓకే ఓకే అన్న. ఆవులు కానీ బళ్ళు కానీ బాగా వస్తాయి ఫ్రెండ్స్. హుస్నాబాద్ అంగడి చాలా పెద్ద అంగడి ఫ్రెండ్స్ ఇది. ఒకసారి పబ్లిక్ చూసుకోవచ్చు మీరు. ఏమన్నా అడుగుతుండు, రేట్ అడుగుతుండు. ఎంత చెప్పినావు అన్న?
75 అంట.
75 చెప్పినావు అన్న?
75.
అదే అదే అదే. లాగ్ ఈంతదా, లాగ్ ఉన్నదా? చిన్న లాగ్ ఉందా?
ఎంత
ఈంత ఫస్ట్ ఈతదా?
ఇదే ఫస్ట్.
75,000 చెప్తాను ఫ్రెండ్స్. ఆవు తొలిచూరు ఈత, ఆవు మాత్రం భారీ సైజు ఉంది. ఇక అన్న ఏం అడగలేదు, రేట్ ఎక్కువ ఉందని. అడగపోయి ఎంత కాదు. చాలా పెద్ద అంగడి ఫ్రెండ్స్ ఇది. ఆవులు మాత్రం లైన్ కట్టేసారు ఫ్రెండ్స్. పెద్ద ఆవులు, చాలా పెద్ద ఆవులు ఫ్రెండ్స్ ఇవన్నీ. అన్ని సూడి మీద ఉన్న ఆవులే, అన్ని సూడియేనా అన్న?
అన్ని సుడియే.
చాలా పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఆవులు,
వాళ్ళిద్దరు కూడా సోడి ఉన్నారు.
చాలా పెద్ద ఆవులు ఫ్రెండ్స్. ఇక రేట్లు మాత్రం ఓ 1 లాక్ దాకా ఉంటాయి పెద్ద ఆవులన్నీ.
1 లాక్ ఉంటాయి, 1 లాక్ ఎబోవ్ ఉంటాయి, 1 లాక్ బిలో ఉంటాయి.
1 లాక్ ఏమో ఉంటాయి, 1 లాక్ బిలో ఉంటాయి.
1 lakh above, 1 lakh below.
ఇప్పుడు నువ్వు తెచ్చినావు ఏం రేటు ఉందన్న?
ఇదా 80,000 చెప్తున్నా,
80,000 చెప్తున్నావా? ఎంత అడుగుతురా అన్న అడిగేటోళ్ళు?
65 అడుగుతారు.
65 అడుగుతురా? ఇంత ఈ వారం రోజులలో 80,000 చెప్పింది ఫ్రెండ్స్. ఆవు పెద్ద ఆవు ఇది, 65,000 అడుగుతురట. చాలా పెద్దగా ఉంది ఆవు మాత్రం, పెద్ద సైజు ఉంది ఫ్రెండ్స్, చాలా భారీ సైజు ఉంది. 65,000 అడిగినంట ఆవును. ఎన్ని లీటర్లు ఇస్తా అన్న పాలు ఇది?
చూడిది ఇంక ఈనలే, ఈంతే పూటకి 7-8 ఇస్తుంది.
పూటకి 7-8 ఇస్తుందా? ఓకే ఓకే అన్న.
నిండు చూడుకుంది ఆవు ఇది. ఎన్ని రోజులు ఇంతది?
ఇంకో 2 రోజులు పడుతుంది.
2 రోజులు ఇంతదా? ఏం రేట్ ఉంది?
1,10,000.
1,10,000 చెప్తాను. పెద్దగా ఉంది ఫ్రెండ్స్ ఆవు మాత్రం చాలా పెద్దగా ఉంది. 1,10,000 చెప్తుండు. మనం బేరం మాట్లాడుకోవచ్చు కదా. ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది? 20 లీటర్లు ఇస్తా. పూటకు 10? పూటకు 10 ఇస్తాడట ఫ్రెండ్స్, 20 లీటర్లు ఇస్తాడట. ఆవు మాత్రం చాలా పెద్దగా ఉంది ఆవు. ఈ వీడియో ఎంత ధర వస్తలేదు. ఆవు మాత్రం చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. 1,00,000 రూపాయలు చెప్పిండు. పూటకు 10 ఇస్తుందట. ఇవి వీటికి మాత్రం లేగలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది అంతా 1-2 రోజులలో ఇన్న లేగలు ఇవి. నిన్న అంటే 2 డేస్ 3 డేస్ కింద లేగలే అంతే. పెద్ద ఆవులు ఉన్నాయి ఇవి కూడా, చాలా పెద్ద ఆవులు ఉన్నాయి. ఈ అన్న ఎవరో రేట్లు తెలుసుకున్నారు, అన్న కనబడతలేరు ఎవరు. ఆవులు మాత్రం పెద్దగా ఉన్నాయి. అంగడి మాత్రం బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. పబ్లిక్ కూడా బాగా వచ్చారు. ఆవు మాత్రం పాలు గారిపోతున్నాయి ఫ్రెండ్స్. పాలన్నీ గారిపోతున్నాయి కింద పండుకుంటే. ఎన్ని రోజులు అయిందన్న ఈయన ఆవు? ఓకే. ఎన్ని రేట్ ఏముంది? పూటకి ఎన్ని ఇస్తుందన్న? పూటకి 7 లీటర్లు ఇస్తుందా? 80,000 చెప్తాను ఫ్రెండ్స్ ఆవుకి. పూటకి 7 లీటర్లు ఇస్తుందట. ఒక చిన్న లాగున్నది. మనం బార్గెనింగ్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ప్రతి ఆవు కానీ బలరా కానీ రేటు మాత్రం వాళ్ళు చెప్పిన రేట్లు ఏముండే మనం మాట్లాడుకోవచ్చు. మనం నచ్చిన రేట్ కట్టుకోవచ్చు.
ఏదన్నా
పూటకి 7 లీటర్లు ఇస్తుందట.
ఈయన రాదన్న.
1,05,000.
1,00,000 రూపాయలు ఉందన్న ఆవు. పెద్ద సైజు ఆవు ఉంది ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది ఆవు. అన్న మాత్రం 1,00,000 రూపాయలు చెప్తాడు. మనం మాట్లాడుకోవచ్చు, బేరం ఉంటుంది. పూటకి ఎన్ని ఇస్తారన్న పాలు?
10.
పూటకు 10 ఇస్తుందా? సో భారీ సైజు ఉంది ఆవు మాత్రం. పూటకు 10 ఇస్తుందా అంటుండు అన్న. పూటకు 10 ఇస్తుందా అంటుండు. ఆవు మాత్రం చాలా హెవీ సైజులో ఉంది. 1,00,000 రూపాయలు చెప్తున్నా, మనం మాట్లాడుకోవచ్చు, రేటు మాట్లాడుకోవచ్చు.
హలో,
అన్ని జెర్సీ ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కింది బాగా వస్తే మొత్తం జెర్సీ ఆవులు ఉన్నాయి. ఆవులు, ఆగలు, పిల్లలు అనేది అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. పైన మాత్రం హెచ్ఎఫ్ ఉన్నాయి, కింద మాత్రం జెర్సీ ఆవులు ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ జెర్సీ ఆవులే ఉన్నాయి. అక్కడ రోడ్ సైడ్ ఏమో మొత్తం హెచ్ఎఫ్ ఉన్నాయి, ఇవన్నీ జెర్సీ.
ఎన్నో అవుతా? నాలుగో అవుతానా? పూటకి ఎన్ని ఇస్తుంది? 10 10 ఇస్తుందా అన్నా? 20 లీటర్ గ్యారంటీ ఇస్తావా? అదే అదే అదే. నమస్తే నమస్తే నమస్తే.
కొద్దిగా లోపల
ఓకే ఓకే. ఆవు మాత్రం పెద్ద సైజు ఉంది ఫ్రెండ్స్. జెర్సీ పూటకు 10 ఇస్తా అంటాడు. 80,000 చెప్పిండు తమ్ముడు. ఆవు మాత్రం చాలా పెద్దగా ఉంది. ఆవు మాత్రం సైజు ఉంది ఫ్రెండ్స్. 80,000 చెప్పిండు. 80,000 చెప్పినావు కదా తమ్మి?
90 90.
90 చెప్పినావా? 90 చెప్పిండు. మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఉంటుంది. చాలా పెద్ద సైజు ఉంది ఆవు మాత్రం. వస్తలేదు రావస్తలేదు ఇలా. ఇక్కడ మాత్రం మొత్తం జెర్సీ ఆవులు ఉన్నాయి. మన రెడ్ కలర్ ఆవులు, పయ్య ఆవు అంటారు. ఇక్కడ రోడ్ సైడ్ వచ్చేసి ఇవన్నీ ఆడికి కట్టేశారు. మొత్తం సూడి మీద ఉన్న ఆవులు ఇవన్నీ. ఒక్కొక్కటి 80,000, 70,000, లక్ష దాకా ఉన్నాయి ఇలా. ఇవన్నీ కట్టేసారు అక్కడికి ఇక్కడికి. చాలా పెద్ద అంగడి ఫ్రెండ్స్. ఈ సరౌండింగ్లో చాలా పెద్ద అంగడి ఇదే. రెండు కలిసి 1,94,000 పోయినాయి.
నువ్వు తెచ్చి నాలుగు తెచ్చి నాలుగు విని.
1,94,000 పోయినాయి ఫ్రెండ్స్. రెండు ఆవులు, ఈ ఆవు ఆ ఆవు.
ఇక్కడ 9 50.
బాబు పూటకి ఎన్ని ఇస్తే?
పూటకి 20 అవుతుంది.
20 పూటకు 10.
పూటకు 10.
అది అవుతుంది.
అది 10 10 ఇస్తాయి.
పూటకు 10 లీటర్లు ఇస్తాయి ఫ్రెండ్స్. మా ఆవులు మాత్రం భారీ సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయి, చాలా పెద్ద సైజు ఉన్నాయి. 1,94,000 పోయినాయి రెండు ఆవులు కలిసి. పూటకు 10 ఇస్తాయి అంటున్నారు. పెద్ద ఆవులు, చాలా పెద్ద ఆవులు.
55 చెప్పు.
50 చెప్పినావా? పాలు ఎన్ని ఇస్తాయి?
9 ఇస్తా. 9.
పూటకు 9?
లేదు, మొత్తం 9.
మొత్తం పొద్దు మాపు 9? ఇక్కడ 4.5 4.5 ఇస్తుంది. అదే అదే అదే. లేక పెద్ద లాగానే ఉంది.
కాకా ఏడున్నారా?
జత ఎట్లా ఇవి?
250.
250. ఆ పెద్ద కోళ్ళనా?
750. 750.
750 పెద్ద సైజా
దశ.
జత? అదే అదే అదే. ఇవి 750? ఇవి జత 750 చెప్తాను ఫ్రెండ్స్. పెద్ద సైజు కోడి పెట్టెలు, కోడి పుంజులు.
ఇవి 250 చిన్నవి? Okay okay.
అవి 750.
ఇవి చీమకోళ్ళు అంటారు. ఇవి చీమకోళ్ళే కదా? అవి చిన్న పిల్లలా?
అది చిన్నది, ఇది పెద్దది.
ఇవి 750. చిన్న చిన్న ఏం రేటు?
అది 350.
ఇది 350 అంట.
మన దగ్గర ఉంటాయా లేకపోతే లేచిపోతాయా?
అవి 350, ఇవి 750 అంటాడు.
మన దగ్గర ఉంటాయా?
ఇవి ఏం కోళ్ళండి ఇవి? ఉంటాయి, ఉంటాయి. ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ.
15 నిమిషాలు అప్పుడే.
ఏం కోళ్ళు ఇవి?
ఫ్యాన్సీ కాట ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ కోళ్ళు.
ఫ్యాన్సీ కోళ్ళ
ఇది 350, ఇది 750.
భలే ఉన్నాయి.
నువ్వెంత చేత?
ఎంత? 1100.
650.
స్పెషాలిటీ 10,000.
ఇవి జత 10,000 చెప్తాను ఫ్రెండ్స్. బాతులు
10,000.
10,000 జోడి. ఈ కోడి పిల్లలు
250.
250 జత. అవి ఏమంటారు కదా వీటిని? కడక్నాథేనా?
అవి చీమకోళ్ళు అదే.
ఇవి బాతు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్, చిన్న పిల్లలు. బాతు పిల్లలు అన్న లేరా వీళ్ళు? లేరా లేరా వీళ్ళు? ఆయన ఇవి పెద్ద సైజు బాతులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏం రేటు చెప్పిండి ఇవి చిన్నవి? జోడి 100నా ఇవి? ఈ జోడి ఎంత ఇవి?
350 జోడి.
350. ఈ పెద్దవి
అది 600.
600. ఈ పెద్దవి 600 చెప్తాను ఫ్రెండ్స్. ఇవి పుంజులు భయ్యా, పుంజులు పుంజులు జత 1200.
ఆ బాధలు ఎట్లా?
ఇవి ఈచ్ వన్ 600 అంటే 1200 జత చెప్తాడు. పుంజులు 600 కూడా అంట.
ఎందుకంత ఇది? 700.